Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో ములక్కాడల గుజ్జుతో నేను చికెన్ని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు ములక్కాడల్ని ఇలా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్టాండ్ పెట్టేసుకొని వీటిని బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకోవాలన్నమాట. ఇలా కాల్చుకున్న తర్వాత ఇందులో ఉన్న గుజ్జుని మనం స్పూన్తో కానీ నైఫ్తో కానీ సపరేట్ చేసేసుకోవాలి. నేను ఒకటి చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఇలా నైఫ్తో సపరేట్ చేసేసుకొని లోపల ఉన్న గుజ్జు మొత్తాన్ని మనం స్పూన్తో ఇక్కడ చూపిస్తున్నట్లుగా సపరేట్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఒకసారి చికెన్ని ప్రిపేర్ చేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం పల్పుని నేను ఒక పళ్ళెంలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని రెండు ఆనియన్స్ని కట్ చేసుకొని మిక్సర్ జార్లో వేసేసుకొని నేను ఆనియన్ పేస్ట్ని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక రెండు ఇలాచి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకొని కాస్త వేపుకున్నాక ఆనియన్ పేస్ట్ని వేసుకొని బాగా కలర్ వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. ఈలోపు టమాటాలని కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కలర్ వచ్చాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. నేను వన్ కిలో chicken తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కాసేపు ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మూడు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా chicken ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా మిరప్పొడిని వేసుకోవాలి. రెండు నుంచి మూడు టీ స్పూన్లు వేసుకోండి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇవి బాగా చికెన్తో పాటు ఉడికిపోవాలన్నమాట, మగ్గిపోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ మనకి పైకి ఫ్లోట్ అవుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ములక్కాడల గుజ్జు యాడ్ చేసుకోవాలి. అదే అండి డ్రమ్ స్టిక్ పల్ప్ అనమాట. ఇలా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి చికెన్తో కలిసిపోయే విధంగా కలుపుకొని వన్ గ్లాసు వాటర్ని వేసుకోవాలి. మనకి గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకున్నప్పుడు మరొక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని ఉడికించుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. యాక్చువల్గా ఉప్పు మనం పసుపును యాడ్ చేసినప్పుడే వేయాలండి, నేను మర్చిపోయాను, మీరు అప్పుడే యాడ్ చేసుకోండి. ఇప్పుడు కసూరి మేతిని కాస్త యాడ్ చేసుకొని కలిపేసుకుంటున్నాను. chicken రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.